మీకు ఏదైనా మామిడికాయ తిన్నప్పుడు బాగుంది అనిపించినప్పుడు మామిడికాయ తిన్న తర్వాత విత్తనం ఉంటుంది కదా, దాన్ని ఒకసారి టూత్ బ్రష్ పెట్టి పైన ఉన్న గుజ్జంతా కూడా ఒకసారి బాగా గీకేసి నీట్గా కడిగేసుకోవాలన్నమాట. మనం చెట్లు ఈజీగా పెంచుకోవచ్చు. ఇలా చేసామనుకోండి మొ మొలక త్వరగా వచ్చిద్ది అనమాట, కుళ్ళిపోదు విత్తనం. చక్కగా నీట్గా ఇలా కడిగేసుకున్నాం అనుకోండి పైన గుజ్జంతా పోయిద్ది. మీకు ఏ విత్తనమైనా సరే నచ్చినప్పుడు ఇలా ట్రై చేయండి. నార్మల్ మట్టి తీసుకున్నాను నేను, గార్డెన్ సాయిల్. అడుగున బెజ్జాలు ఉన్నాయి దానికి కొన్ని బాక్స్కి వేసేసి పైన లాగా మట్టేసి కప్పేయండి. విత్తనం పెట్టేసేసి నీళ్ళు పోసి కొంచెం నీడలో పెట్టేసేయండి. కొన్ని రోజులు చక్క మంచి మొలకలు వచ్చేస్తాయి అన్నమాట. ఇలాగా రకరకాల విత్తనాలు మనం పెట్టేసుకోవచ్చు. ఈ కొంచెం పెరిగినాక వీటికి అంటు కట్టుకున్నాం అనుకోండి, చిన్న చిన్న చెట్లకి మామిడికాయలు కాస్తున్నాయి కదా, ఇంకా అలా ట్రై చేయొచ్చు అనమాట. ఇవి చూడండి రకరకాల మామిడి చెట్లు అనమాట. అలా విత్తనం ద్వారా పె పెట్టినవి ప్రతిదీ కూడా మొలకెత్తింది. చూడండి ఒక్కొక్క ఆకు ఒక్కొక్కలాగా ఉంది కదా, ఇలా పెట్టేసుకోవచ్చు. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. బాయ్.